హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి మా మేడం అయితే బయటకు అయితే తీసుకెళ్ళిందనమాట. అక్కడైతే వీడియో తీశాను షాపులండి. మరి కువైట్ వాళ్ళు మన ఇండియా లాగానే వస్తువులు, బట్టలు కానీ ఏమన్నా వస్తువులు కానీ మరి తక్కువ ధరకైతే దొరుకుతాయి కదా. అలాగనే ఇక్కడ కూడా తక్కువ రేట్లకైతే దొరికే వస్తువులు షాపులు అయితే కువైట్లో ఈరోజు అయితే వీడియో తీశాను, చూపెడతాను, చూసేయండి. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే ఇవ్వండి.
చూడండి చూడండి, బయటికి వెళ్తున్నాం.
الحين جاي يا جماعة نشتري من عندكم، ايش فيك؟
ఇక్కడైతే నీళ్ళండి, వాటర్ అయితే దింకుతున్నాయి అనమాట. చూడండి ఎలా ఉందో ప్లేస్ అయితే ఇక్కడ చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. చూడండి ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి గాజులు అయితే. వన్ రన్ గోల్, ఇవన్నీ వన్ రన్ గోల్ అండి. ఎలా ఉన్నాయి చూడండి. ఆహా. పెద్ద షాప్ అన్నమాట ఇది కువైట్లో అయితే. చాలా అంటే చాలా పెద్ద షాప్ అన్నమాట. చూడండి ఎలా ఉందో, అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇక్కడైతే, తక్కువ ధర అండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది బంగారు షాప్ అయితే కాదండి, వన్ రన్ గోల్డ్ అనమాట. ఎలా ఉన్నాయో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. కనపడుతున్నావు గుడ్డలు, గుడ్డలు చూడండి ఎలా ఉన్నాయో. కువైట్లో గుడ్డలు అనమాట. ఇవి బట్టలండి షాపు తక్కువ రేట్లతో అయితే ఇక్కడ వచ్చాయన్నమాట. ఇంకా ఏం కాదు, ఈ మొగోళ్ళు. చూడండి ఎలా ఉందో కువైట్లో ఇక్కడ షాపింగ్ అంటే ఇక్కడ కొద్దిగా డబ్బులు అయితే డిస్కౌంట్ ఇచ్చారన్నమాట బయట అయితే. ఇక్కడికైతే మా మేడం వాళ్ళు వచ్చారు, మేము కూడా వచ్చామన్నమాట. హాయ్ హాయ్. చూడండి గుడ్డలు అయితే ఈ అయితే ఇక్కడ గుడ్డలన్నీ ఇక్కడైతే కొద్దిగా డబ్బులతో అయితే తక్కువ రేట్ అన్నమాట. ఈ గుడ్డలన్నీ ఎలా ఉన్నాయి చూడండి. కువైట్ వాళ్ళైతే ఇలా పీసులు అయితే తీసుకొని గౌన్లు అయితే కుట్టించుకుంటారు.
చూడండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయన్నమాట. వంట రూమ్లో అవసరమైనటి ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి ఇక్కడ.
వీడియో వస్తుంది.
సో.